Audio Jungle.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పచ్చదనం, ప్రకృతి, పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛహిత 2025 కార్యక్రమంలో భాగంగా ఈరోజు సెప్టెంబర్ 25వ తేదీ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎక్కడైతే మన పట్టణ పరిసరాలు అయితేనేమి, పల్లెల్లో అయితేనేమి, ఇతరత్ర ప్రదేశాల్లో అయితేనేమి ఈ స్వచ్ఛత కార్యక్రమాన్ని ఒక చోట ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అనే కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఒక రోజు ఒక గంట మనమంతా కలిసి ఈ కార్యక్రమాన్ని మన పరిసరాలు ఎక్కడైతే ఉన్నామో అక్కడ శుభ్రపరిచే కార్యక్రమంలో భాగంగా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా కదిరి మున్సిపాలిటీలోనే ఉన్నటువంటి శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి తూర్పు గోపురం నుంచి ఇరువైపులా చుట్టూ ఇక్కడ క్లీన్ చేసే కార్యక్రమాన్ని ఈ సందర్భంగా చేపట్టడం జరిగింది. కదిరి మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసేటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, అదేవిధంగా చైర్మన్ మన కార్పొరేషన్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ పర్వీన్ బాను గారు, ఇక్కడ మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది మరియు ఇక్కడ విచ్చేసినటువంటి పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం గురించి మీ అందరికీ తెలుసు, ఎందుకంటే ఈ వారం అంతా ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛత కార్యక్రమం చేపట్టాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ పిలుపును రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టగా తీసుకొని గ్రామాల్లో అయితేనేమి, అదే విధంగా పట్టణాల్లో అయితేనేమి ఈ స్వచ్ఛత కార్యక్రమాన్ని మనం ఎప్పుడైతే మన పరిసరాలు మనం పరిశుభ్రపరచుకుంటామో మన ఆరోగ్యం బాగుంటుందనే సంకల్పంతో ఇది ఎవరో వచ్చి చేస్తారు, ఎవరో మనకు క్లీన్ చేస్తారని కాకుండా మన వంతు కర్తవ్యంగా మనం కూడా మన పరిసరాలను శుభ్రపరచుకోవాలా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఇక్కడ ప్రారంభించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం గురించి.